ఈ ఉద్యాన శాఖకు సంబంధించి దీంట్లో వర్కర్ కూడా ఉన్నది. ఒకసారి దా తనని అడిగి తెలుసుకుందాం ఎప్పటి నుంచి వర్క్ చేస్తుంది. ఈ చెట్లకు సంబంధించి సంరక్షణ కావచ్చు, ఈ కూరగాయల చెట్లు కావచ్చు, పండ్ల చెట్లు కూడా కావచ్చు, ఇట్లానే పూల చెట్లు కూడా ఉంటాయి. సో వాటికి సంరక్షణ సంబంధించి ఎట్లాంటి టిప్స్ ఉంటాయి, ఎట్లా మెయింటైన్ చేయాలని కూడా ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ పదిహేడు సంవత్సరాలు అయింది సార్ మేము చేయబట్టి.
ఓకే.
పదిహేడు సంవత్సరాల నుంచి ఈ డిపార్ట్మెంట్లో చేస్తున్నాము.
ఉమ్, కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఆర్గానిక్ ఆర్గానిక్ పండిస్తాం ఇక్కడ.
ఉమ్,
ఆర్గానిక్ మొక్కలు అన్నీ ఆర్గానిక్తోనే ఉంటాయి. ఏం ఎరువులు మందులు ఏమేయము.
ఉమ్,
ఒరిజినల్ పెండ ఎరువు, ఎర్ర రెడ్ సాయిల్. ఇంకా పదిహేను రోజులకు ఒకసారి మేము జీవామృతం పోస్తాము.
ఉమ్,
పదిహేను రోజులకు ఒకసారి ఘనజీవామృతం దొరుకుతుంది మన దగ్గర, అది కూడా వేస్తాము మొక్కలకి.
ఉమ్,
వారానికి ఒకసారి మట్టి లూజ్ చేసుకుంటూ ఉంటాము.
ఉమ్,
దానివల్ల మనకి మొక్క గ్రోత్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది.
ఉమ్. పదిహేను రోజులకోసారి చేయాలి.
పూ పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలి.
ఉమ్,
మనం ఏదన్నా ముడత ఇట్లాంటిది ఏదన్నా ఉన్నప్పుడు కొంచెం జీవామృతము స్ప్రే కూడా చేసుకుంటాము.
ఉమ్.
దానివల్ల కాయి పురుగు ఏం లేకోకుండా మంచిగా వస్తుంది, తాజాగా ఉంటుంది కాయగూరలు.
అయితే ఇప్పుడు ఈ టెర్రస్ మీద పండిస్తారు కాబట్టి ముఖ్యంగా అంటే ఇది ఓపెన్గా ఉంటే సరిపోతుందా, ఏమన్నా చెయ్యాలా?
టెర్రస్ ఎండాకాలము మనం ఎక్కువగా ఎండ ఉంది అనుకుంటే మనకి గ్రీన్ నెట్ దొరుకుతుంది.
నెట్ దొరుకుతుందా?
గ్రీన్ నెట్ వేసుకుంటే ఎండాకాలం అన్ని రోజులు ఒక రెండు నెలలు అట్లా కాపాడుకుంటే తర్వాత మళ్ళీ యథామామూలుగా మా గ్రీన్ నెట్ తీసేసుకొని మళ్ళీ యథామామూలుగా పెంచుకోవచ్చు కూరగాయలు.
పెంచుకోవచ్చా?
మనకి ఎండ ఎక్కువగా లేదు అనుకుంటే గ్రీన్ నెట్ అవసరం లేదు. గ్రీ ఎండకి అంటే రెండు నెలలు బాగా ఎండ ఉంటుంది కదా మా ఎండాకాలము.
ఎండ ఎక్కువ పడినా కూడా ఖరాబ్ అవుతాయా?
ఆ రెండు నెలలు ఎండాకాలం మనం కొంచెం కాపాడుకోవాలి.
అవును, ఎండాకాలం.
టెర్రస్ మీద కాబట్టి ఎక్కువ వీటు ఉంటుంది కాబట్టి ఆ వీటును మనం తగ్గించుకోవటానికి గ్రీన్ నెట్ వేసుకోవాలి.
ఉమ్,
దాని తర్వాత మనం ఆ రెండు నెలలు అయిపోయిన కాడ నుంచి తీసేసుకుని నెట్టు మళ్ళీ యథామామూలుగా పెంచుకోవచ్చు. మన గ్రీన్ నెట్ అవసరం లేదనుకుంటే సైడ్లు మనం టెర్రస్ మీద సైడ్లు మనం ఏమైనా తీగ ఐటమ్స్ వేసుకొని పెంచుకొని నీడ ఏర్పాటు చేసుకుంటే సరిపోయిద్ది.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఎండాకాలమే ఎక్కువ ఎండ ఉన్నప్పుడు ఎక్కువ ఖరా ఖరాబ్ అయ్యే కూరగాయలు ఏం ఏమై ఉంటాయి అవి?
ఆ! ఎక్కువ ఎండ ఏ కూరగాయైనా మనం ప్రా పాట్‌లో పెంచుకుంటున్నాం కాబట్టి తొందరగా డల్ అయ్యే అవకాశం ఉంటది ఎండకి. ఆ ఎండ తీవ్రతను తగ్గించుకోవడానికి మనం కొంచెం గ్రీన్ నెట్ వాడుకుంటే సరిపోయిద్ది.
హ్మ్. హ్మ్.
గ్రీన్ నెట్ కూడా మనకు అవసరం లేదనుకుంటే తీగ ఐటెమ్స్ ఏవైనా సరే బీరకాయి, సొరకాయి, పొట్లకాయి అట్లాంటివి తీగ ఐటెమ్స్ పెంచుకుంటే ఆ ఆకులుకి నీడకి మనకంత ఎండ దెబ్బ కొట్టదు.
ఓకే.
అంతే.
అయితే ఈ కూరగాయలు ఎక్కువ అంటే ఎక్కువసేపు చెట్టు మీద ఉంచొచ్చా? లేకపోతే కొన్ని రాలిపోతా ఉంటాయి కదా! ఎప్పుడు తె- ఎప్పుడు తెంపుకుంటే బావుంటది?
రాలిపోకోకుండా మనం ఈ జీవామృతం ఇస్తా ఉంటాం కాబట్టి రాలిపోవు. పూత కూడా ఏమొచ్చిన పూత రాలిపోదు. మనం ఎక్కువ మొక్కల్లోనే మనం స్పెండ్ చేస్తా ఉండాలి. ఎక్కడ ఏముంది? ఎక్కడ ఏదన్నా పురుగొచ్చిందా? ఆ ఆకుని కట్ చేసుకుంటా ఉండాలి. మందులు ఎయ్యం కాబట్టి, ఏ స్ప్రేలు చేయం కాబట్టి దాంట్లో ఎక్కువ స్పెండ్ చేస్తే మన మొక్కలు తాజాగా ఉంటాయి.
అయితే ఇవన్నీ ఆర్గానిక్ మొక్కలు కాబట్టి హ్మ్, మా పురుగొచ్చే అవకాశం ఉంటదా?
ఆర్గానిక్.
ఈ కూరగాయలకు గానీ, పండ్లకు గానీ ఇట్లా?
ఈ పైన టెర్రస్ మీద కాబట్టి బయట నుంచి లో నైట్ వచ్చే మిడ్ మిడతలు లాంటివి, పురుగులు లాంటివి అట్లాంటివుంటాయి. గమ్ము ప్యాడులు లాంటివి దొరుకుతాయి మనకి.
గంపడి లాంటివి.
ఆహ్, అట్లాంటివి పెట్టుకుంటే ఆ దోమ గానీ, ఆ మిడతలు గానీ దానికి అంటుకుంటాయి. మన మొక్కలు ఏం ఖరాబ్ చేయవు.
అంటే వాటి మీద పెట్టాలా చెట్టు?
ఆహ్, తగిలించుకునే అవకాశం ఉంటే తగిలించుకోవచ్చు. లేదంటే కట్టికి ఏదన్నా పెట్టుకునే అవకాశం ఉంటే కట్టి దూరంగా పెట్టుకోవచ్చు.
ఉందా అది ఇక్కడ ఇప్పుడు ఉందా ఇక్కడ ఏమన్నా?
గమ్ము ప్యాడ్ ఇప్పుడు మన దగ్గర ఏం లేదు. ఎందుకంటే మేము మెయింటెనెన్స్ మంచిగా చేస్తాం కాబట్టి మాకు పురుగు ఎక్కడ కనిపించదు.
ఆ! ఓకే. ఎవరైతే మెయింటైన్ చేయలేకపోతారో వాళ్ళు అట్లాంటివి కొనుక్కునే అవసరం వస్తది.
ఆ! మెయింటైన్ ఎక్కువ చేయలేకపోతున్నాం, మేము మొక్కలు ఎక్కువ స్పెండ్ చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు గన్ గమ్ము ప్యాడ్లు దొరుకుతాయి. దోమ ఐటెమ్స్ గానీ, మిడతలు గానీ నైట్ ఏవన్నా వస్తే ఆ గ దానికి గమ్ముంటది కాబట్టి అంటుకుంటాయి. మన మొక్కలు ఖరాబ్ చేయవు.
హ్మ్. అయితే ఈ జీవామృతం ఉంది గదా!
ఆ!
ఇప్పుడు మీరు ఇస్తారా? ఇక్కడి నుంచి తీసుకోపోవచ్చా? లేకపోతే వాళ్ళు తయారు చేసుకోవచ్చా ఓన్‌గా?
ఆ! మా ద మా ఆళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు. మనం కూడా మన దగ్గర కూడా దొరుకుతది. వాళ్ళు తయారు చేసుకోవాలన్నా ఆవు పెండ, ఆవు పంచకము, రెడ్ సాయిలు, వాటరు, బెల్లము సరిపోతది. కొంచెం శనగపిండి.
ఓకే. ఇక్కడనే తయారు చేస్తారు.
అది మా ఇక్కడ తయారు చేసుకుంటాం. మేము ఇక్కడే తయారు చేసుకొని మేము మొక్కలకు యూజ్ చేసుకుంటాం. మన దగ్గర అమ్మడానికి కూడా యూజ్‌ఫుల్‌గా ఉంటది.
ఓకే. అది ఎన్ని రోజులు పడుతుంది తయారు చేయడానికి?
వారం టైం పడతది. వారం పది రోజులు టైం పడతది తయారు చేయడానికి. మనం ఒక డ్రమ్‌లో కలిపి పెట్టుకొని దాంట్లో ఒక కట్టె ఉంచుకొని పొద్దున రాగానే మనం ఇటు ఐదు సార్లు, ఇటు ఐదు సార్లు తిప్పుకోవాలి.
హ్మ్.
తిప్పుకున్నప్పుడు ఆహ్, ఆ రెడ్ పెండ, మట్టి అన్నీ యూజ్‌గా కలుస్తాయి. కలిసినప్పుడు తయారవుతది. అది వారం రోజులకి తయారైపోతది.
ఒకసారి చూపిచ్చారా మనకు జీవామృతం ఉంటే?
జీవామృతం పోసాం నిన్నే ఉన్ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి అయిపోయింది.
అయిపోయిందా? ఓకే.
డ్రమ్ము కడిగి పెట్టుకున్నాం.
హ్మ్.
మళ్ళీ తయారు చేస్తాం.
అంటే ఎప్పటిదప్పుడు తయారు చేస్తారు.
ఆ! ఎప్పుడు పది నెల రోజులు ఉంచుకుంటాము.
హ్మ్.
నెలలో రెండు సార్లు పోస్తాం. మళ్ళీ మేము తయారు చేసుకుంటాం.
ఓకే. హ్మ్.
ఎవరన్నా కావాలి అని మాకు చె మేడం గారికి చెప్తే మేము తయారు చేసి, తయారు చేసి పెడతాము.
తయారు చేసి పెడతారు ముందే.
తీసుకెళ్తారు.
ఇక్కడ ఉండే హైదరాబాద్‌లో ఎవరైతే ఉంటారో చాలా పెద్ద సిటీ కాబట్టి కావాలంటే ముందు ఫోన్ చేసి చెప్తే రెడీ చేసి పెడతారా?
హ్మ్. ఆ! రెడీ చేసి పెడతాం మేము.
ఒకరోజు ముందు చెప్పాలి.
ఆ! ఒకరోజు ముందు చెబితే మేము రెడీ చేసి ఉంచుతాము. తీసుకెళ్ళొచ్చు.
దానికి కూడా నేర్పిస్తారా తయారు చేసుకోవడానికి కూడా?
ఆ! తయారు చేసుకుంటాకి ఇప్పుడు మేడం ట్రైనింగ్ ఇస్తది కదా! పిల్లలు కాలేజీ పిల్లలొస్తారు, స్కూల్ పిల్లలొస్తారు మన దగ్గరికి, మేడం దగ్గరికి. మేడం అన్నీ నేర్పిస్తది. మొక్క ఎట్లా పెట్టాలో నేర్పిస్తది. మట్టి ఎట్లా కలుపుకోవాలో నేర్పిస్తది. జీవామృతం ఎట్లా తయారు చేసుకోవాలో నేర్పిస్తది. అన్నీ నేర్పిస్తది. ఇప్పుడు ట్రైనింగ్‌లో కూడా మనకి అడిగిన ప్రతిదీ నేర్పిస్తది.
ఓకే. ఈ వర్షాకాలం మరి ఎక్కువ నీళ్ళు వర్షం పడతది కదా!
ఒక్
అట్లేమన్నా ప్రమా చెట్లు చనిపోయే అవకాశం ఉంటదా?
ఒక్ వర్షాకాలం అయితే మనం వాటర్ పట్టుకునే అవకాశం లేదు. వ వర్షం నాలుగు రోజులు, మూడు రోజులు పడలేదు అనుకుంటే మనం లైట్‌గా వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకున్నా గూడా ఎరువు ము ఏరు మురిగిపోయే అవకాశం ఉంటది కాబట్టి వర్షాకాలం వాటర్ ఎక్కువ ఇచ్చే అవకాశం లేదు మనకి.
ఆ! నాలుగు రోజులు పడలేదనుకో. ఆ! అట్లా. హ్మ్.
వాట్ లేదు నాలుగు రోజులు, ఐదు రోజులు పడలేదు వర్షం అనుకుంటే మనం వాటర్ ఇచ్చుకోవచ్చు.
ఓకే.
వాటరు ఫుల్లు వాటర్ పట్టుకోవద్దు. డ్రమ్ము అయినా, పాట్ అయినా నిండా పట్టుకోవద్దు.
నిండా పట్టొద్దు. ఆ! అది ఏదైనా గాని పండు చెట్లైనా గానీ, కూరగాయల చెట్లైనా గాని.
దానికి దా దానికి ఏ చెట్టు ఏ చెట్టైనా నిండా పూల్ ఫుల్లు నిండా వాటర్ పడితే దాంట్లో ఉండే బలం అనేది ఎళ్ళిపోతది వాటర్ అమ్మట.
ఆ! ఆ!
నా దానికి ఎంత కావాలో అంతే ఇవ్వాలి వాటరు మొక్కకి.
హ్మ్. అంటే ఎట్లా కొలుచుకోవచ్చు దాన్ని? అంటే ఇప్పుడు సపోజ్ చిన్నగుందనుకో చెట్టు, కొన్ని పెద్దగుందనుకో ఇప్పుడు టబ్బు.
చిన్నగుందంటే టబ్బు పెద్దగుందంటే మనం వాటర్ పోస్తుంటే అది తీసుకుంటది కదా! ఆ తీసుకున్నంతే మనం వదిలేయాలి ఇంకా.
ఆ! ఓకే.
కిందకొచ్చేంత పోయొద్దు. ఆ! ఆ!
కిందకొచ్చేంత. జస్ట్ తడైపోతే సరిపోతది.
కిందకొచ్చేంత పోయొద్దు. ఆ! మట్టి తడి అయ్యి దాని ఏరు మరికి దిగినయి అనుకుంటే మనకు అర్థమైపోతది, సారిపోతది వాటరు.
ఓకే.
ఎక్కువ వాటర్ ఇయ్యొద్దు.
హ్మ్.
ఎండాకాలము ఎక్కువ వాటర్ ఇచ్చుకోవచ్చు. చలికాలం ఎక్కువ వాటర్ ఇయ్యొద్దు.
జీవామృతం గదా! ఎన్ని వీళ్ళు తీసుకుపోయిన తర్వాత మామూలుగా వీళ్ళు చ టెర్రస్ పైన పెంచుకుంటారు కదా! ఎన్ని ఒక టూ టైమ్స్ వస్తే సరిపోదా? మంత్లీ, వీక్లీ గాని?
ఆ! మంత్లీ టూ టైమ్స్ చాలు సరిపోతది. మనకి ఓపిక ఉందనుకుంటే స్ప్రే కూడా చేసుకోవచ్చు అది వాటర్‌లో కలుపుకొని. జీ ఆ!
స్ప్రే గూడా. ఆ! చెట్ల మీద డైరెక్ట్.
స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఈ జీవామృతం ఏదైతే ఉందో మనం లీటరు జీవామృతం తీసుకుంటే ఐదు లీటర్ వాటర్ తీసుకోవాలి.
ఓకే.
డైరెక్ట్ అట్లా పోయొద్దు.
పోయాలి.
దాంట్లో ఎక్కువ బలం ఉంటది కాబట్టి మొక్కకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటది. ఒక్క లీటరు జీవామృతం తీసుకుంటే ఐదు ఐదు లీటర్లు నీళ్ళు తీసుకునే అవకాశం ఉంటది.
ఐదు లీటర్ల నీళ్ళు. మనం ఏదైతే ఈ పొలాలకు చల్లినప్పుడు మందు పోస్తే ఎట్లయితే వాటర్ ఎక్కువ పోస్తారో, అట్లనే ఇది కూడా సేమ్.
హ్మ్. ఆ! అది కూడా అంతే సేమ్.
సేమ్ అట్లా.
అట్లే పోసుకోవాలి. ఇగ మనకి మ మిర్చి అట్లాంటిది ఏదన్నా పెట్టుకున్నప్పుడు కొంచెం పెరుగు లాంటిది, పుల్లటి పెరుగు లాంటిది అట్లా స్ప్రే చేసుకుంటే కూడా ఆ ముడత అనేది ఎళ్ళిపోతానికి అవకాశం ఉంటది.
ఈ ఈ జీవామృతం అన్నిటికీ సేమ్.
ఆ! సేమ్.
చెట్లకు గానీ, కూరగాయలకు గానీ, పూల చెట్లకు గానీ.
ఈ కూరగాయలకు గానీ, పండ్ల చెట్లు గానీ, పూల చెట్లు గానీ దేనికైనా యూజ్‌ఫుల్లే.
సరిపోతదది.
సరిపోతది జీవామృతం దాని బలానికి. మనం ఎప్పుడు బాగా బలం లేదు అనుకుంటే మన ఎరువు దొరుకుతది గదా!
హ్మ్. హ్మ్.
గేదెల ఎరువు గానీ, ఆవు ఎరువు గానీ అది మంచిగా ఎండబెట్టుకొని ఆ!
హ్మ్. హ్మ్. అవునవును. ఊర్లల్లో పెండ ఏస్తే పడేస్తారు.
పెండెరువు.
సరు.
ఆ! అట్లాంటి ఎరువు అప్పుడప్పుడు ఏసుకోవడానికి అవకాశం ఉంటది.
అది ఇది సామ్ మీరన్నారు కదా! ఏదో జీవామృతం తయారు చేయడానికి ఐటెమ్స్.
రెడ్ సాయిల్. ఆ!
అవి ఇక్కడ దొరుకుతాయా ఐటెమ్స్?
ఆ! ఇక్కడ ఐటెమ్సా?
ఇక్కడ దొరుకుతాయా అవి?
అయితే మనం బయట తెచ్చుకోవచ్చు.
బయట కూడా దొరుకుతాయి.
ఆహ్, బయట కూడా దొరుకుతాయి. ఆవు పెండ దొరుకుతది, జీవామృతం దొరుకుతది.
హ్మ్. హ్మ్.
అది ఆవు పు పంచకం దొరుకుతది, శనగపిండి దొరుకుతది, బెల్లం దొరుకుతది. మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. మేడం నేర్పిస్తారు ట్రైనింగ్‌లో. అది కూడా ఎట్లా చేసుకోవాలని.
ఓకే. ఎంతమంది వరకు చేస్తారు మీరు?
పైనయితే ఇద్దరమే ఉంటాము వర్కు.
హ్మ్.
ఇంకా కింద మా గార్డెన్ అంతా ఉన్నారు.
ఇక్కడ చెట్లు తీసుకుపోతారా? మామూలుగా తీసుకెళ్తారా ఎవరన్నా?
ఆహ్, తీసుకెళ్తారా అంటే ఇత్తనాలు అమ్ముతాం మేమిక్కడ.
అత్తనంతే.
ఆ! ఇత్తనాలు అమ్ముతాం. ఇత్తనాలు కొనుక్కెళ్తారు.
ఓకే. ఓకే అమ్మ.
హ్మ్.
సరే. సో, హలో అండి.
ఆ! నమస్తే సార్.
ఎక్కడి నుంచొచ్చారు?
మాది రాజమండ్రి అండి.
ఆ!
అయి ఇక్కడ రా హైదరాబాద్ పని మీదొచ్చాను.
హ్మ్.
So, every first స first Sunday and fourth Sunday Telangana horticulture వోళ్ళేమో terrace గార్డెనర్స్‌కి training conduct చేస్తారు. సో, ఐడియల్‌గా ఎందుకెళ్ళడం ఈ సండే అటెండ్ అవుదాం క్లాస్ అనేసి వచ్చాననమాట.
హ్మ్. హ్మ్. మీరు ఏం ఏం పండిస్తున్నారా ఏమన్నా?
నేను ఇంతకుముందు టెర్రస్ గార్డెన్‌లో మా ఇంటి పైన పసుపు, అల్లము అయన్నీ పండించానండి. చాలా బాగా వస్తున్నాయండి.
హ్మ్. ఎన్ని రకాలు పండించారు?
అది. అంటే ఇంటికి అవసరానికి కూడా కాయగూరలు అంటే పెస్టిసైడ్ ఫ్రీగా చేయాలి ఆర్గానిక్ ఫార్మింగ్ లాగా అనేసి, organic and residue free food ఉండాలి అనేసి పండించుకొని ఇన్ ఇంటిల్లపాదికి తింటామండి.
హ్మ్. ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరిది? ఇంటి టెర్రస్ మీద పండి
యాక్చువల్లీ ఈ టెర్రస్ గార్డెనింగ్ వచ్చేసి టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి మా ఫాదర్ చేసేవారండి.
ఆ!
ఆ తర్వాత టూ, త్రీ ఇయర్స్ నుంచి నేను ఇంట్రెస్ట్ అయ్యి చూస్తున్నాననమాట.
చూస్తున్నారు. అవును.
చూస్తున్నాను. హెల్ప్ చేయడము, ఆహ్, టెర్రస్ మీద వర్క్ చేయడము చేస్తుంటాను.
రెగ్యులర్‌గా ఇప్పుడు ఇక్కడ రావడము దీనికోసమే వచ్చారు. అటెండ్ కావడం కోసం.
ఆ! అవునండి. అవును.
ఇప్పుడెలా ఉంది ఇక్కడ ట్రైనింగ్ సెషన్ గాని, ఇక్కడ సదుపాయాలు గాని?
ఆ! మేడం మేడం గారు చాలా బా చెప్పారండి.
హ్మ్.
అన్నీ కొన్ని నాకు తెలియని టిప్స్ కూడా చాలా బాగా ఆహ్, నాలెడ్జ్ గెయిన్ చేయడం జరిగింది.
హ్మ్.
సో, అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా మంచిగా హార్వెస్ట్స్ గానీ, సక్సెస్‌ఫుల్ ఇంకా మంచిగా సక్సెస్ అవ్వచ్చు టెర్రస్ గార్డెనింగ్‌లో అనేసి ఇంకా మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఇంకా మార్కెట్‌లో చాలా తొంభై ఐదు శాతం అంటే ఆహ్, కెమికలుతో పండించినవి ఉంటున్నాయి చాలా మంది.
ఆ! అంతే అండి. ఇప్పుడు ప్రతి మనిషికి ఈ ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒకటి డిసీజెస్ అయితే ఉన్నాయండి.
ఉన్నదండి. ఏదో ఒకటి సంథింగ్.
లైఫ్ స్టైల్ డిసీజెసు లేకపోతే ఏ ఏమైనా క్రానిక్, అక్యూట్ డిసీజెస్ అందరికీ ఉన్నాయి. దానికి మెయిన్ రీజన్ అంటే కెమికల్ ఫుడ్డే అండి. సో, మన వరకు మనం హ్యాపీగా కాస్త డిసీజ్ ఫ్రీ లైఫ్ స్టైల్ కావాలి అనుకుంటే ఐదర్ మనం టెర్రస్ గార్డెనింగ్ చేయాలి. లేకపోతే సమ్ ఆర్గానిక్ ఫార్మర్స్‌నైతే సపోర్ట్ చేయాలి.
కొంచెం ప్లేస్ ఉంటే దాంట్లో ఏదో కూరగాయలు పండించుకోవాలి మనం.
యాహ్! యాహ్! అవునండి. అవునండి.
ఓకే.
ప్లేస్ ఉంటే మన సాయశక్తులా ఎంతవరకు ట్రై చేస్తే అంతవరకు మనం కూరగాయలు, ఆహ్, కాయగూరలు అయి పండించుకోవచ్చండి.
హ్మ్. జీవామృతం కూడా తయారు చేయడం కూడా నేర్పించారు.
ఆ! జీవామృతం కూడా తయారు చేయడం కూడా చెప్పారండి మేడం గారు. చాలా బా చెప్పారు.
హ్మ్.
దానికి టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ అయితే పది కేజీల పేడ, పది కేజీల పది లీటర్ల గోమూత్రము, తర్వాత రెండు కేజీల శనగపిండి ఆర్ కాస్త పుట్టమన్ను తీసుకొని యాడ్ చేసి మనం చేసుకోవచ్చండి.
ఓకే.
అది వన్ is to four రేషియోలో మన టెర్రస్ గార్డెన్ మీద ఉన్న మొక్కలు కూడా ఇవ్వచ్చు. వన్ అంటే ఒక లీటరు జీవామృతం తీసుకుంటే నాలుగు లీటర్ల నీళ్లు కలుపుకొని మనం వాటరింగ్, ఫర్టిగేషన్ చేసుకోవచ్చు మొక్కలకి.
ఓకే.
చాలా మంచిగా గ్రో అవుతాయండి. It is full of life అనమాట.
ఫ్రూట్స్ కూడా ట్రై చేస్తున్నారా ఫార్మింగ్? అదే టెర్రస్.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా చాలా బాగున్నాయండి.
హ్మ్.
అంటే ఎగ్జాటిక్ ఫ్రూట్స్ కూడా గ్రో చేస్తుంటాను టెర్రస్ మీద, చాలా బాగుంటాయండి.
హ్మ్.
అంతే.
ఉద్యాన శాఖ ట్రైనింగ్ కోసం అయితే చాలామంది కూడా రావడం జరిగింది. ఒకసారి వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. మీ ట్రైనింగ్ సెక్షన్ శిక్షణ కార్యక్రమం ఏ విధంగా ఉన్నది, ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి వాళ్ళ మాటలు అడిగి తెలుసు. హలో అండి, నమస్కారం.
నమస్తే, నేను నేను నా పేరు విశ్వనాథం.
హ్మ్.
నేను జేఎన్టీయూ నుంచి వచ్చాను ఈ ట్రైనింగ్కి.
హ్మ్.
ఇక్కడ ఇన్ఫర్మేషన్ చాలా బాగుంది. మంగగారు ఇన్ డెప్త్ చాలా విషయాలు మిద్దె తోటపై అవగాహన కల్పించారు. సో ఇట్లాంటి కోర్సెస్ చాలా అందరికీ లాభదాయకమైంది. ఇట్లాంటి ఫ్రీక్వెంట్గా ఉంటుంటే చాలా బాగుంటుంది. మాకు తెలియని విషయాలు చాలా మేము నేర్చుకున్నాము. సో ఇప్పుడు ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మేము చాలా సునాయాసంగా ఈ మిద్దె తోట నిర్వహించుకోగలమని కాన్ఫిడెన్స్ వచ్చింది. సో ప్రతి వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒకసారి టూ అవర్స్ పోయిందనుకొని రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత దీంట్లో చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సింది ఉంది. అది తెలియకుండా చేస్తే మనం పెట్టిన ఖర్చులు కానీ మన టైం కానీ వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ ఒక టూ అవర్స్ వచ్చి ఉన్నందువల్ల ఎంతో టైం వే టైం సేవ్ అవుతుంది, ఎంతో ఖర్చు కూడా కలిసి వస్తుంది. వీళ్ళు చాలా సింపుల్ టెక్నిక్స్తో ఏ విధంగా మిద్దె మిద్దె తోట నిర్వహించుకోవచ్చో బాగా చెప్పారు. So I recommend everybody to participate in this course in future and be acquainted. మన హెల్త్ గురించి ఈ మిద్దె తోట చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ ఇవాళ రేపు ఉన్న ఈ క్యాన్సరు, ఎన్నో డయాబెటీస్, బ్లడ్ ప్రెషరు ఇటువంటి అన్నీ చాలా వరకు కంట్రో మందులు లేకుండా మనం కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో వచ్చి చూసినందువల్ల చాలా నాలెడ్జ్ వస్తుంది. ఏ చెట్టు కావాలన్నా మనం మన సొంతంగా తక్కువ రేట్లలో ఎక్కువ ఖర్చు ఎక్కువ ఖర్చులు లేకుండా మనము పెంచుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది.
తీసుకెళ్ళొచ్చు.
So I recommend everybody welcome to come to this training program, which is very very informative.
హ్మ్. మీరు మీరు కూడా ఇప్పుడు కూరగాయలు కానీ పండ్లు కానీ మీరు బయట కొంటా ఉన్నారు కదా, సో ఇప్పుడు ఆపేశారా? ఇప్పుడు అన్నీ ఫార్మింగ్ స్టార్ట్ చేశారా?
మేము నైంటీ పర్సెంట్ ఇప్పటిదాకైతే పండ్లు కూరగాయలను ట్రై చేయలేదు.
హ్మ్.
మాకు అంటే స్థలం చాలా తక్కువ ఉన్నందువల్ల మేము ఉట్టి ఆకుకూరలు మాత్రమే ట్రై చేస్తున్నాము.
హ్మ్. ట్రై చేస్తున్నారా?
So I just keep only ten trays and and whole year I'm eating my own green vegetables.
Okay.
So green vegetables మేము ఇంతవరకు కొనము. ప్రతిరోజు మాకు ఒక గ్రీన్ vegetable రెడీగా ఉంటుంది కుక్ చేసుకోవడానికి.
హ్మ్.
So that's it, that itself. And I wanted to expand, దానికోసమే కోర్స్కి వచ్చాను. మిగతా పండ్ల చెట్లు కానీ కూరగాయల చెట్లు కానీ అవి కొంచెం టైం కన్స్యూమింగ్ అండ్ అనిపిస్తుంది, కానీ let me try. I wanted to try next vegetables and and then the fruits and all. So first of all everybody can try green leaf leaf leafy vegetables.
ఈ
That is very easy. Every ten days you will get the batch to eat. So ఒక టెన్ ట్రేస్ పెట్టుకుండి ఈచ్ వన్లో ఒక లీఫీ vegetable పెట్టుకుంటే ప్రతిరోజు మనకి తినడానికి పొద్దునటికి రెడీగా ఆకుకూర ఒకటి రెడీగా ఉంటుంది. పాలకూర, తోటకూర, గోంగూర, బచ్చల కూర, ఏ ఏ ఎన్ని రకాల curry curries. That is very very easy for starter. This is the very easy to adapt and you'll you'll enjoy. That means when you are getting every day one curry, you will be very happy that all the three sixty five days you will be just with ten trays, you will be eating fresh vegetable every day for whole year.
ఈ ఆకుకూరలు అన్నారు కదా! ఎన్ని ఎన్ని డేస్ పడుతుంది మామూలుగా ఒక్కొక్క కర్రీ ఒక్కొక్క కూర ఒక్కొక్క కూరకు పండడానికి?
Ten డేస్లో వచ్చేస్తుంది.
టెన్ డేస్‌లో వచ్చేస్తది.
Ten fifteen days, twenty days, whatever it is, ten trays పెడితే మటుకు ప్రతిరోజు మనం ఆకుకూర తినొచ్చు మూడు వందల అరవై ఐదు రోజులు.
అంతే. కొనుక్కోకుండా మంచిగా.
ఏం కంప్లీట్గా
ఈ శిక్షణ కేంద్రం ఉందని మీకు ఎట్లా తెలిసింది?
ఆన్లైన్ వాట్సాప్లో వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.